నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి. Down, down, Modi. Down, down, Modi. Down, down, Modi. Modi. Down, down, Modi. నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి. నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి. నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి. Modi down, down. Modi down, down. Modi down, down. మొన్న నిర్వహించినటువంటి నీట్ పరీక్ష ఫలితాలలో, మరి ఎన్టీఏ ప్రకటించినటువంటి ఫలితాలలో కూడా చాలా అక్రమాలు వెలుగు చూడడం, మరి ఇలా వైద్య విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులకు ఇలా శాపంగా మారినటువంటి ఈ నీట్ పరీక్షను మరి వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం మంచిర్యాల జిల్లా తరఫున మేము ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఒకే సెంటర్లో పరీక్ష రాసినటువంటి విద్యార్థులు 63 మంది, 63 మంది కూడా మరి ఒకేసారి పరీక్షా కేంద్రంలో పాస్ అవ్వడం అనేది చాలా అనుమానం కలిగిస్తా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సిగ్గున్నటువంటి మంత్రులు మరి విద్యార్థులను అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారు. మేము అందుకే భారత రాష్ట్ర సమితి పక్షాన, విద్యార్థి విభాగం పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులకు అన్యాయం చేసేటువంటి ఈ నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్ళీ నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్!